ఊరికంతా ఆడపిల్లలు ఎట్లా నడుచుకొని పోయారు సార్. ఏ లీడర్ వచ్చినా మాకు కరెక్ట్గా బస్సెస్ ఉండాలి, అది కావాలి సార్.
అవునమ్మా, ఇప్పుడు బస్సులను ఎక్కడికి పోయినా అంటావు తెలుసా నీకు?
అక్కడికే నిలిపేసినారు సార్.
ఏ చెప్పని అమ్మాయి, ఎక్కడికి పోయినా మన బస్సులు?
వీకోట సైడ్, తిరుపతి సైడ్ అంతా వెళ్ళిపోయిందని చెప్తున్నారు సార్.
పుంగనూరుకి వెళ్ళిపోయినాయమ్మా. ఆయన ఒక ఆయన పుంగనూరు పుడింగ్ ఉన్నాడు, ఆయన వస్తా తిరుగుతా ఉంటాడు. ఇక్కడ గనులన్నీ దోచేసుకున్నాడు, కడాని ఇక్కడ బస్సులుంటూ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు.
సార్ మేము బస్సెస్ అడిగితే మీరు లవర్ కార్డ్ మాట్లాడుకుంటే మీకు ఎట్లా తెలుస్తుంది, మీరు మాకు బస్సెస్ అంతా లేదు, మీ బాబుని అడిగి వేయించుకోండి అని చెప్తారు సార్.
అదే ఏమ్మా,
సార్, సింగిల్ బస్ నడుస్తుంది సార్. ఎట్లా పోయింది? సింగిల్ బస్ నడుస్తుంది, ఒకే బస్ నడుస్తుంది సార్.
ఒకటే బస్సు అమ్మా, ఆ బస్సు కూడా తీసేస్తారమ్మా మళ్ళా వస్తే వీళ్ళు.
అది వస్తేనే కానీ టైమింగ్ సెన్స్ ఉండాలి సార్.
100 రోజులేనమ్మా, 100 రోజులే, ధైర్యంగా ఉండి తల్లి.
వాళ్ళకి ఇష్టం వచ్చిన టైమ్స్
మళ్ళా బస్సులే కాదు, పూర్వ వైభవం తెచ్చే బాధ్యత నాది, మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
సార్ బస్సెస్ అడిగితే మీరు చంద్రబాబుని అడిగి తీసుకోండి అని చెప్తున్నారు.
అదే అమ్మా, మీరు ఆ మాట చెప్పండి, నువ్వు రావద్దు ఇక్కడికి, మీరు రావద్దండి, మా నాయకుడు వస్తాడు, మా బాబు వస్తాడు, మాకు బస్సు వేయిస్తాడని చెప్పు తల్లి. ఏం కాదు, నువ్వు ఆ మాట చెప్పు, మళ్ళా తొందరలో వస్తాం, మనమే చేద్దాం.
లాస్ట్ 5 ఇయర్స్ ముందు 1 అవర్కి ఒక బస్సెస్ అని సార్, ఇప్పుడు 4 అవర్స్కి ఒక బస్సెస్ అని. మేము
మీకు రేపు రాబోయే రోజు బస్సే రాదమ్మా, వీళ్ళే ఉంటే బస్సే రాదు.
అది జరగకూడదు, ఇంకెప్పుడు అట్లే రావాలి. 1 year 1 month 1 hour ఒకసారి బస్ రావాలి అని కోరుకుంటున్నాం సార్.
1 hour
కాబట్టి మీకు వచ్చి ఇన్ఫార్మ్ చేసినాం సార్, మీరే రావాలి అనేసి.
నాకు ఇన్ఫార్మ్ చేసిన పని అయిపోయిందా?
మీరు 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 వస్తే ఏమైనా వేస్తారు అనేసి మాకు నమ్మకంతో మీకు ఇన్ఫార్మ్ చేసినాం సార్.
అయిపోయిందా? అదే అమ్మా, నేను రావాలంటే నువ్వేం చేయాలి?
ఓట్లు వేయాలి,
ఏం చేయాలమ్మా?
ఓటు వేయాలి సార్.
ఓటేయాలి కదా.
మిమ్మల్ని గెలిపించండి.
మీ అమ్మ నీకు ఓటు ఉందా?
మా పేరెంట్స్ కండి చెప్పి మీకే ఓటేయమని చెప్తాం.
ఓకే అమ్మా, గుడ్. ఏదైతే పిల్లల్ని చూస్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయిని చూశారు. ఒకప్పుడు ఈ ఆడపిల్లలు బయట రావాలంటే ఇంట్లో నుంచి భయపడేవాళ్ళు. ఇప్పుడు నేరుగా ధైర్యంగా వచ్చి చెప్పగలిగిందంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ధైర్యం.